ప్రకాశం బాలోత్సవం పేరిట ప్రథమ పిల్లల పండుగను ఈ నెల 9, 10 తేదీల్లో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పీవీఆర్ హై స్కూల్లో సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు నిర్వహించనున్నట్లు ప్రకాశం బాలోత్సవ నిర్వాహక చైర్మన్ పాటిబళ్ళ ఆనందరావు, నిర్వాహక కార్యదర్శి సుబ్రహ్మణ్యం, ఆర్గనైజర్ రామరాజు, యూటీఎఫ్ నాయకులు వీరాంజనేయులు తెలిపారు. వీరు ఒంగోలులోని సిపిఎం అనుబంధ సంఘాల కార్యాలయం ఎల్జీ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 30 మొత్తం 42 విభాగాల్లో ఈ పోటీలు జరగనున్నాయని, ఒంగోలు నగరంలోని సుమారు 100కు పైగా పాఠశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొంటారని తెలిపారు.
మొట్టమొదటిసారిగా ప్రకాశం బాలోత్సవ పేరుతో పిల్లల పండగ జరగబోతా ఉంది. రేపు శుక్ర శనివారాల్లో ఉదయం 9 గంటల నుండి పీవీఆర్ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో చాలా భారీ ఎత్తున బాలోత్సవ్ కార్యక్రమం జరగబోతూ ఉంది. ఇది ఇంతకుముందు ఇతర జిల్లాల్లో జరిపారు, విజయవాడలో, గుంటూరులో జరుపుతున్నారు. ఆ స్ఫూర్తితో మొట్టమొదటిసారిగా మన ఒంగోలులో మన జిల్లాకు సంబంధించి జిల్లా వ్యాప్తంగా విద్యార్థులను ఇక్కడికి పిలిపించి పిల్లలకు మనోవికాసం కోసం, విజ్ఞానం కోసం, ఆనందం కోసం, వాళ్ళల్లో ఉండే సృజనాత్మక శక్తులను బయటకు తీసుకురావడం కోసం అకాడమిక్గాను, కల్చరల్గాను వారి వారి టాలెంట్స్ని బహిర్గతం చేయడం కోసం ఈ బాలోత్సవం నిర్వహించబడుతుంది.